హాయ్ అండి, ఈ రోజు మీ అందరికి కేసరి బొబ్బట్లని ఎలా తయారు చేసుకోవాలో అయితే చూపిద్దామని చెప్పి ఈ వీడియో స్టార్ట్ చేసాం అనమాట. ఈ ఆంటీ కేసరి బొబ్బట్లు చాలా బాగా చేస్తారు, టేస్టీగా ఉంటాయి అనమాట. ఈ రోజు ఆ ప్రాసెస్ అంతా మీరు వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. ప్రస్తుతం పిండిని ఫస్ట్ కలుపుకోవాలి, పిండి నానాలి కదండి. సో పిండిని కలపడానికి ఆంటీ మైదా పిండి అండ్ అలాగే గోధుమ పిండి రెండింటిని యూజ్ చేస్తున్నారు అనమాట. చెప్పండి ఆంటీ. మైదా మైదా గ్లాస్ వేస్తున్నారు. సో గోధుమ పిండి కూడా ఒక గ్లాసు, రెండు సమానంగా వేసుకుంటున్నారు అనమాట.
చిటికెడంత ఉప్పేస్తున్నారు. ఇవన్నీ వేసాక కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ ఏంటంటే చాలా కొద్దిగా, అంటే మనం ఈ పిండి అంతా కలిపితే ఈ ఆయిల్తో మనం గట్టిగా నొక్కి చూసినట్టయితే ఇలా ఉండవ్వాలి. ఇలా అయ్యేంత వరకు కొద్దిగా ఆయిల్ వేసుకొని కలుపుకోండి. ఇలా అయిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం చపాతీ పిండిలా కలుపుకోవాలన్నమాట. ఆంటీ అయితే అలానే కలిపారు. చాలా సాఫ్ట్ వచ్చినాయండి. సేమ్ ఇలా నేను చెప్పినట్టు చేయండి, చాలా బాగుంటుంది అనమాట. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ అయితే చపాతీ పిండిలా కలుపుకున్నాను, అంటే కొద్దిగా సాఫ్ట్గా ఉండేలాగా. ఇలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ బాగా మదించారండి. ఇక్కడ మనకి మెయిన్ పాయింట్ ఏంటంటే బాగా మదించాలి. అలా మదించినట్టయితేనే మనకి ఈ బొబ్బట్లు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. పిండి కూడా మనం చెప్పినట్టు సాగుతుంది, వింటుంది మాట. సో చూసారు కదా ఎలా మదిస్తున్నారో, ఇలా బాగా మదించాలి. మళ్ళీ మళ్ళీ ఆయిల్ వేసుకుంటూ మదించారండి. త్రీ ఫోర్ టైమ్స్ అన్నా వేసారు ఆయిల్. ఇప్పుడు హల్వా చేయడం కోసం ఒక బాండి పెట్టుకొని అందులో కొద్దిగా నెయ్యి వేసుకున్నాం. ఇలా ఇందులో ఒక గ్లాస్ బొంబాయి రవ్వ అయితే వేసుకున్నాం. దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి చక్కగా మంచి సువాసన వచ్చే వరకు వేయించుకున్నాం అనమాట. ఇలా వేగిన రవ్వనైతే పక్కకి ప్లేట్లోకి తీసేసుకోవాలి.
సరిపోద్దా? స్మెల్ కూడా వస్తుంది.
ఇప్పుడు వేగినట్టే. ఆ తర్వాత అదే పాన్లో ఇంకొద్దిగా నెయ్యి వేసి అందులో కొబ్బరి తురుమునైతే వేసుకున్నాం. దీనికి ఏం మేము కొలత వేసుకోలేదండి, ఒక కొబ్బరికాయ మొత్తాన్ని వేసుకున్నాం అనమాట. మీకు కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే తక్కువ వేసుకోవచ్చు, మీ టేస్ట్ని బట్టి ఆధారపడి ఉంటుంది.
చూడు గబగబా పోసేది పోసేద్దాం. నువ్వు అలాంటివి చూపించాలి మీరు. కాదు ఆంటీ అరిటాకు ఎలా పెట్టారు, అరిటాకు నుంచి ఇలా కిందకు వచ్చి ఆంటీ ఫేస్ మీదకి వెళ్ళాలి కెమెరా.
ఇలా కొబ్బరి కూడా మంచి స్మెల్ వస్తుందండి. వేగి చక్కగా మనకి పొడి పొడిలాడుతూ వస్తుంది. మనం వేసుకున్నప్పుడు కొంచెం ముద్దగా ఉంది కదా, ఇప్పుడు పొడి పొడిలాడుతూ వస్తుంది చూసారా. ఇలా వచ్చే వరకు వేయించుకొని వీటిని కూడా రవ్వ ప్లేట్లోకి తీసేసుకున్నాం అనమాట.
ఇప్పుడు అదే మూకిట్లో మనం ఒక మూడు గ్లాసుల వరకు వాటర్ వేసుకుంటున్నాం. ఏ గ్లాస్తో అయితే రవ్వను తీసుకున్నానో అదే గ్లాస్తో ఒక మూడు గ్లాసుల వరకు వాటర్ని అయితే వేసుకుంటున్నాను. ఈ కొలత మీకు కరెక్ట్గా ఉంటుందన్నమాట, చేసుకోవడానికి చాలా బాగుంటుంది. నీళ్ళు మరుగుతుండగా యాలక్కాయ పొడిని అయితే వేసుకోవాలి. ఇలా వేసుకొని మరుగుతుండగా మనం ఏ గ్లాస్తో అయితే రవ్వను తీసుకున్నామో అదే గ్లాస్తో గ్లాసున్నర పంచదార వేసుకోవాలి. వేసుకొని కరిగిపోయిన తర్వాత వెంటనే మనం ముందుగా వేయించి పెట్టుకున్న కొబ్బరి అండ్ అలాగే బొంబాయి రవ్వనైతే వేసుకొని కలుపుతూ వేసుకోవాలన్నమాట. అప్పుడు ఉండలు కట్టకుండా ఉంటుంది. ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఒక ఐదు నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది అనమాట. స్టవ్ ఆఫ్ చేసి పక్కకు పెట్టేసుకోండి. కొంచెం చల్లారిన తర్వాత ఈ హల్వానంతా హాట్ ప్యాక్లోకి తీసుకోండి. అలా తీసుకున్నట్టయితే హల్వా మనకి టైట్ అవ్వకుండా మనం బొబ్బట్లు చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇక్కడ మేము బొబ్బట్లు చేయడానికి అరిటాకులను అయితే యూజ్ చేద్దామని చెప్పేసి అరిటాకులు తెచ్చుకున్నాం అనమాట. మనకి అరి వేడి వేడిగా ఉన్న బొబ్బట్లు కూడా ఈ అరిటాకులోనే వేస్తాం. ఇప్పుడు ఆంటీ అయితే బొబ్బట్లు చేస్తున్నారు. ఆంటీ అయితే ఈ స్టైల్లోనే చేస్తారు. ఇలా కొంచెం కొంచెంగా ఉండని తీసుకుని ఎంత పలచగా వీలైతే అంత పలచగా చపాతీ లాగైతే చేసుకుంటారు అనమాట, చిన్న చిన్నగా. ఇలా చేసుకున్న తర్వాత అందులో మనం ముందుగా చేసి పెట్టుకున్న హల్వానైతే వేసేసి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కవర్ చేసేస్తారు. ఇలా చేశాక అరిటాకు తీసుకొని అరిటాకుకి కొంచెం నూనెను రాసుకోవాలన్నమాట. అప్పుడు అతుక్కోకుండా మనకి నీట్గా వచ్చేస్తుంది. ఇలాగా రాసుకున్న తర్వాత ఈ బొబ్బట్టు మొత్తాన్ని ఇలా చేతితో చూపిస్తున్నట్టుగా ఒత్తుతున్నారు. చూసారు కదా ఎంత స్మూత్గా ఒత్తుతున్నారో. చాలా మనకి వేళ్ళకి నొప్పి లేకుండా చక్కగా వచ్చేస్తాయి అన్నమాట. నేను ఈ వీడియోలో చూపించినట్టుగా చేయండి. ఆ ఆంటీ అస్తమానం చేస్తూ ఉంటారు, చాలా బాగుంటాయి అన్నమాట. చూసారు కదా పైన లేయర్ కూడా ఎంత పలుచగా వచ్చేసిందో. సో ఇలా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. వీటినే మనం వేయించుకోవాలి. ఇలానే మిగతా బొబ్బట్లన్నీ కూడా చేశారనమాట.
పిండి మనం కలిపిన తర్వాత కనీసం రెండు గంటలన్నా నానాలండి. నానితేనే బాగుంటుంది అనమాట. అందుకే పిండిని ముందుగా కలుపుకుంటాము. కలపగానే మాత్రం చేయకండి, కలపగానే చేస్తే అంత బాగోదన్నమాట. ఖచ్చితంగా నానాలి పిండి. ఇలా చేశాక ఒక స్టవ్ మీద పాన్ పెట్టుకొని చక్కగా అందులో ఒక స్పూన్ నెయ్యి వేసామన్నమాట. నెయ్యిని పాన్ అంతా స్ప్రెడ్ చేసి మనం ముందుగా చేసి పక్కన పెట్టుకున్న ఈ బొబ్బట్లను అయితే ఒక్కొక్కటిగా వేయించేసుకోవాలి. కొంచెం దోరగా అటు ఇటు తిప్పుతూ వేయించుకుంటే మనకి బొబ్బట్లు రెడీ. చాలా టేస్టీగా ఉంటాయండి. మేము ఇలా అప్పుడప్పుడు అందరం సరదాగా కూర్చొని చేసుకుంటూ ఉంటాం అన్నమాట. ఇలా వేగిన తర్వాత అరిటాకు మీద అయితే పెట్టేసుకుంటున్నాము. ఇలా వేడి వేడి పదార్థాలు అరిటాకు మీద పెట్టినప్పుడు అలాంటి ఆకుల మీద ఉన్న ఇది అంటే ఇది మనకి అబ్జర్వ్ అవుతాయి అన్నమాట, న్యూట్రిషన్స్. ఇలా ఫస్ట్ బొబ్బట్టునైతే మనం అగ్నిదేవుడికి పెట్టడం అలవాటు కదండి, సో అలా పెట్టేసామన్నమాట. ఇప్పుడు పిల్లలు అయితే స్కూల్ నుంచి వచ్చేసారు, వాళ్ళ రివ్యూ ఇస్తారని చెప్పేసి ముందు వాళ్ళకి పెట్టాము, వాళ్ళకి నచ్చిందంట. సరే వాళ్ళే రివ్యూ ఇస్తున్నారు చూడండి.
సూపర్ ఉంది, సూపర్ ఉంది. అవునండి, thank you.
మీరు తల కనుక్కోండి, తల
బాగా చేశారు, బాగుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి.
అయితే సరిపోయింది. ఇప్పుడు నేను అలా కథ చెప్తే సరిపోయింది.
అలా కాదు, కొలత కరెక్ట్గా ఇలాగా
ఎలా చెప్పుకోవచ్చు. ఇప్పుడు మందు సరిపోయింది కొంత.
బాగుందా మ్యాక్స్?
అంతేగా ఎక్కువ భవానీ పిల్లడు
ఒకటి రెండు
మ్యాక్స్
అడుగుతుంది చూడు, నచ్చిందని చెప్పు.
దీని పేరు మ్యాక్స్.
ఇది బాగా వచ్చింది.
మొన్న మీరు వెళ్ళినప్పుడు ఏడుస్తున్నాను, సాదా ఒకటి చెప్పి అంకుల్ వచ్చి అన్నారు.
సో చూసారు కదా, ఆంటీ చాలా బాగా చేస్తారన్నమాట. ఎప్పుడు ఆంటీ చేసినప్పుడల్లా మాకు ఫ్రెష్గా ఇస్తారు, వేడివేడిగా, చాలా బాగుంటాయి. సో మీ అందరికి కూడా ఈ రెసిపీని చూపించాలన్న ఉద్దేశంతో ఆంటీని తీసుకొచ్చి ఆంటీతోనే చేయించాం అనమాట. చాలా బాగున్నాయి. ఎక్కడ గోధుమ పిండి ఫ్లేవర్ అనేది తెలీదు మనకి. నేను చల్లారిపోయిన తర్వాత తింటున్నా కూడా నాకు ఆ ఫ్లేవర్ ఎక్కడ తెలియట్లేదు, చాలా బాగుంది. మనకి పూర్తిగా మైదా పిండి కన్నా ఇలా వేసుకోవడం బెటర్. గోధుమ పిండి ఫ్లేవర్ తెలిసినా పర్లేదు అనుకుంటే రెండు గ్లాసులు కూడా గోధుమ పిండి వేసేసుకోండి, ఏం ప్రాబ్లం లేదు. కాకపోతే ఆ ఫ్లేవర్ తెలియకుండా ఉండటం కోసం మేము ఒకటి అది ఒకటి ఇది వేసుకున్నాం అనమాట. చాలా స్మూత్గా, చాలా సాఫ్ట్గా, ఎక్కడ స్వీట్నెస్ కూడా ఎక్కువ అవ్వలేదు అనమాట. కరెక్ట్గా సరిపోయింది, చాలా బాగున్నాయి. కొలతలు కూడా కరెక్ట్గా వేస్తారనమాట ఆంటీ. సో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అండ్ అంతేకాకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసి మన వీడియోస్కి ఒక్క లైక్ చేయండి. నేనైతే ఇప్పుడు టేస్ట్ చేసి మళ్ళీ మీకు ఎలా ఉందో చెప్తాను. ఇది మీకు లైవ్గా రివ్యూ ఇవ్వడం కోసమే తింటాను అనమాట. నేను ఆల్రెడీ తిన్నాను, చాలా బాగా నచ్చింది నాకు. ఇప్పుడు కూడా చెప్తున్నాను, చల్లారిపోయిన తర్వాత కూడా తింటున్నాను, చాలా బాగుంది. సో మీరు కూడా ట్రై చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.